హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. సరే, ఈరోజు వచ్చేసి దసరా నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రీదేవి పూజ మా ఇంట్లో ఎలా చేసుకున్నానో అయితే చూపిస్తాను. ప్రసాదాలు ఏం చేశాను, ఎలా అలంకరించానో అయితే ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నానో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే వచ్చేసి మంగళవారం రెండో రోజు గాయత్రీదేవి పూజ కదా. గాయత్రీదేవికి ఇంకా అలంకరణ అంతా రెడీ చేశాను. మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అయిపోవాలి. సో ఫస్ట్ అయితే మాత్రం మంచిగా ఫ్రెష్ అయిపోయి గాయత్రీదేవికి ఇష్టమైన ఆరెంజ్ కలర్, ఈరోజు గాయత్రీదేవికి ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం అంట. సో అందుకని నా దగ్గర ఉన్న వాటిలో ఆరెంజ్ కలర్ చీర అయితే కట్టుకున్నాను. వాకిలి ఇల్లంతా క్లీన్ మార్నింగే పెట్టుకున్నాను. మార్నింగ్ పెట్టి ముగ్గులు పెట్టేసుకున్నాను. ఆవిడకి ఇష్టమైన ప్రసాదాల్లో పులిహోర ఇంకా పరమాన్నం అయితే చేశాను. ఆవిడకి పులిహోర అంటే చాలా ఇష్టం అంట. సో అందుకని పులిహోర అయితే చేశాను. పులిహోర కొంచెం ఇంకా పరమాన్నం చేశాను. పప్పు బెల్లం అది తప్పకుండా వినాయకుడికి సమర్పిస్తాం మేమైతే. అలా పప్పు బెల్లం కూడా పెట్టాను. ఇంకా ప్రసాదాలు అయితే అలా ప్రిపేర్ చేస్తున్నాను మార్నింగు. ఇంకా పూజ గదిలోకి వెళ్ళాలి. నిన్న పెట్టిన పూజవన్నీ కూడా స్నానం చేసి తీయాలని చెప్పి ఈరోజు అయితే తీసేసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఈ రెండు పువ్వులన్నీ తీసేసాను, పక్కన ఒక కవర్లో పెట్టాను. ఈ 9 రోజులు కూడా పువ్వులు ఒక దగ్గర ఉంచుదామని చెప్పి ఉంచుకున్నాను. ప్రసాదాలన్నీ వంట అయిపోయిన తర్వాత ఇంకేంటి, పూజ క్లీన్ చేసుకోవాలి కదా. పూజ గది క్లీన్ చేస్తే నేను ఇంకా అక్కడ డెకరేట్ చేయగలను. సో అందుకని చెప్పి నిన్న చేసిన పూజ మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసి పాతవన్నీ నిన్న చేసిన అదే ఆచమనం చేయాల్సిన నీరు అన్ని పువ్వులతో సహా మొత్తం అయితే తీసేసుకున్నాను. గొండి పరమాన్నం పులిహోర అయితే ప్రసాదాలు చేశాను. సో అమ్మవారికి ఈరోజు ప్రసాదాలు చాలా ఇష్టం అంట. ఇవన్నీ కూడా పాతవే, నిన్నటి రోజు పూజవి కదా. పళ్ళు ఇంకా పువ్వులు ఇంకా చేయాల్సినవన్నీ కూడా నిన్నటివి పాతవి అయిపోతాయి అని చెప్పి నిన్న పువ్వుల దండలు అన్నీ కూడా వాడిపోయాయి. అవి తీసేసి కొత్తగా పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి అయితే అలంకరిస్తున్నాను. సో నిన్న పింక్ కలర్ కట్టుకున్నాను కదా చీర, ఆ పింక్ కలరే అమ్మవారికి ఉంది కదా. సో ఆరెంజ్ కలర్ ఇష్టమన్నారని చెప్పి నేను ఆరెంజ్ కలర్ అయితే రెడీ చేసి పెడుతున్నాను అమ్మవారికి. శారీ అమ్మవారి బ్లౌజ్ నా దగ్గర లేకపోయే, సో చున్నీతో అమ్మవారికి చీర అయితే అలంకరించాను. ఆరెంజ్ కలర్ చున్నీ అయితే ఉంది. సో అందుకని అమ్మవారి రూపుకి అలా పెట్టాను. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఒకటి ఉంటే అది కలసానికి పెట్టేశాను. సో తులసమ్మ తల్లి దగ్గరికి వచ్చేసి నేను ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నాను. తులసమ్మ అయిపోయిన తర్వాత నేను అక్కడే లలిత చదువుకున్నాను, దుర్గాదేవి పూజ కూడా చదువుకున్నాను. తులసమ్మ 2 years అవుతుంది, కొంచెం నింపుగా ఉంది, కొంచెం ముదిరినట్టు ఉంది కదా ఆకు. ఏం చేయాలో అయితే నాకు తెలియట్లేదు. కొత్త మొక్క వెయ్యాలా లేదంటే ఆ మొక్కే ఉంచాలా నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో అయితే చెప్పండి, నాకు హెల్ప్ అవుతుంది.
పూజలోకి అయితే వచ్చేద్దాము. అమ్మవారి పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను నేను. చూసారా నా పూజ ఎంత మంచిగా ఉందో. అమ్మవారు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారు కదా. గాయత్రీదేవి ఈరోజు గాయత్రీదేవి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మణిదీప వర్ణన, లక్ష్మీ సహస్రనామాలు, ఇంకా గాయత్రి మంత్రాలు అయితే చదువుకున్నాను. ఈరోజు ఎవరికి వీలైనా సరే తప్పకుండా గాయత్రి మంత్రం అయితే చదువుకోండి, చాలా మంచిది కూడా. ప్రసాదాలు కూడా సమర్పించేసి వినాయకుడు ఫస్ట్ పసుపు గణపతి ఉంటుంది కదా, నేను ఫస్ట్ పసుపు గణపతికి గౌరీ తల్లికి అయితే నేను కుంకుమ పూజ అయితే చేస్తాను. నేను సహస్రనామాలు చదువుకునేటప్పుడు, లలిత చదువుకున్నప్పుడు కూడా నేను ఫ్రెష్గా పసుపు గణపతిని గౌరీ తల్లిని చేస్తాను కదా, దానికే నేను కుంకుమ పూజలు అయితే చేసుకుంటాను దుర్గాదేవికి ఇంకా లక్ష్మీదేవికి. ఇంకా నాకు వచ్చేసి ఇగోండి పూజలు. నేను ఈరోజు కంచు పాత్రలతో అయితే దీపాలు పెట్టాను. నిన్న వెండి ప్రమిదల్లో పెట్టాను కదా, సో ఈరోజు కంచు వాటితో పెట్టాను నేను పూజ చేసుకోవడానికి. అమ్మవారికి కలువ పువ్వులు అంటే చాలా ఇష్టం ఈరోజు గాయత్రీదేవికి. సో నాకైతే దొరకలేదు, అందుకని వైట్ కలర్ చామంతులతో అయితే ఈరోజు డెకరేట్ చేశాను అమ్మవారిని, ప్రసాదాలు పెట్టాను. ఇదిగోండి నా అఖండ దీపం. అఖండ దీపంకి ఇంకా నిమ్మకాయలు పువ్వులతో అలంకరించి ఆ దీపాన్ని అయితే రోజుకి నాకు 2 ప్రమిదలు ఆయిల్ అయితే అవుతుంది. దానికి నేను రెడీ చేస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది. సో అఖండ దీపం ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు మేలుకొనే ఉండాలి, పక్కనే ఉండాలి అన్నట్టు అమ్మవారిని చూసుకోవాలి మనమైతే. వారి పూజ అయితే చక్కగా అలా అయిపోయింది. తర్వాత మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గురించి చెప్పదామని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఎవరు అడు గాయత్రీదేవి నామాలు చదువుకొని అమ్మవారిని పూజ ఎలా చేసుకోవాలి, ఏ ఏ ఏ కథ చదవాలి, ఏ మంత్రాలు చదవాలి, ఏ సహస్రనామాలు, అష్టోత్తర శతనామావళి అన్నీ చదువుకున్నాను. సో ఆరెంజ్ కలర్ గాజులు కూడా అందులోనే ఉన్నాయి. నా గాజులన్నీ 9 రకాలు వేసుకున్నాను కదా, ఆ గాజులు కూడా ఆరెంజ్ కలర్వి నా గాజుల్లోనే ఉన్నాయి. సో అమ్మవారికి నా దగ్గర ఉన్న వాటిలో అయితే మాత్రం మ్యాచింగ్ అయితే అయ్యాయి నా శారీకి అమ్మవారికి కూడా. త్రిమూర్తులు పూజ చేసేటప్పుడు నేను 3 చెంబులు అయితే తీసుకున్నాను. త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఉంటారు కదా, సో అందులోనే వాటర్ వేసి త్రినాథ స్వామి వ్రతం అయితే చేస్తాను కదా, ఆ చెంబులతోనే ఇప్పుడైతే గాయత్రీ దేవికి నేను పసుపు కుంకుమ అక్షింతలతో అమ్మవారికి అయితే పెట్టాను అక్కడ. ఇంకా దుర్గాదేవికి పూజ అయితే చేసుకున్నాను. నాతో పాటు ఇంకా పులిహారు ఇంకా ప్రసాదాలు అయితే చేసుకున్నాము.
నమః ఓం వికృత్యే నమః ఓం విద్యాయే నమః ఓం సర్వభూత హితప్రదాయే నమః ఓం శ్రద్ధాయే నమః ఓం విభూత్యే నమః ఓం సురభ్యే నమః ఓం పరమాత్మికాయే నమః ఓం వాచ్యే నమః ఓం పద్మాలయాయే నమః ఓం పద్మాయే నమః ఓం శుచిన్యే నమః ఓం స్వాహాయే నమః ఓం స్వదాయే నమః ఓం సుధాయే నమః ఓం ధాన్యాయే నమః ఓం హిరణ్మయాయ నమః ఓం లక్ష్మ్యే నమః ఓం నిత్యపుష్టాయే నమః ఓం విభావత్యే నమః ఓం ఆదిత్యే నమః ఓం దీప్త్యే నమః ఓం దీప్తాయే నమః ఓం వసుధాయే నమః ఓం వసుధారిణ్యే నమః ఓం కమలాయే నమః ఓం కాంతాయే నమః ఓం కామాక్షే నమః ఓం కోద సంభవాయే నమః ఓం అనుగ్రహ సందాయే నమః ఓం బుద్ధే నమః ఓం అనఘాయే నమః ఓం హరివల్లభాయే నమః ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మాక్షాయ నమః. ఓం పద్మముఖైకే నమః. ఓం పద్మనాభ ప్రియాయ నమః. ఓం రమాకాంతాయ నమః. ఓం పద్మమూలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదివిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇంది శీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమూలాంబరాయ నమః. ఓం శివ్యై నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరోహారాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుధారయ నమః. ఓం ఉదాంగరాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైన సోమాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేశ్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యే నమః. ఓం ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యే నమః. ఓం విష్ణువక్ష శీతలాయ నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణి సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్య ధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోప్ర ద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం మహాలక్ష్మీ దేవ్యే నమః. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి.